కోల్కతా నిర్భయ కేసులో నిందితులు ఎంతటి పెద్దవారైనా వెంటనే వారిపై చర్యలు తీసుకోవాలని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ స్వయంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా అన్నారు. మెడికల్ కళాశాలలో జూనియర్ మహిళా డాక్టర్ను పాశవికంగా అత్యంత దారుణంగా అత్యాచారం చేసి హత్య చేస్తే సాక్ష్యాధారాలు నాశనం చేసేలా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిన వైఖరి అనేక అనుమానాలకు తావిస్తున్నాయి అని బీజేపీ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుడు బిర్లంగి ఉమామహేశ్వరరావు అన్నారు. సోమవారం సాయంత్రం బీజేపీ మహిళా మోర్చా జిల్లా శాఖ ఆధ్వర్యంలో శ్రీకాకుళం ఏడు రోడ్ల కూడలి నుండి సూర్యమహల్ కూడలిలోని వివేకానంద విగ్రహం వరకు కొవ్వొత్తులతో మహిళలు, డాక్టర్లు, విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థలు ర్యాలీ చేశారు. మహిళా డాక్టర్ కు రక్షణ కల్పించాలి, దేశంలో అశాంతి నెలకొల్పాలని చూసే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలి, మమతా వైఫల్యంకు బాధ్యత వహించి తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని మహిళా మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి బైపల్లి రాజేశ్వరి, సింధూరా ఆసుపత్రి ఎండి డాక్టర్ సింధూరాలు కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు సెవ్వాన ఉమామహేశ్వరి, మహిళా మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు పేడాడ సూర్యకుమారి, వి వరలక్ష్మి, చింతపల్లి దుర్గారావు, గాంధీ, వీణా వంశీ, కోరాడ అప్పలరాజు, సరళ, పూజారి చెల్లయ్య, ఆరంగి తిరుపతిరావు, వి ఉమామహేశ్వరరావు, మామిడి శ్రీకాంత్, గురుగుబెల్లి రాజు, పారనంది విజయ్ కుమార్, లక్ష్మీనారాయణ, పి సూర్యారావు, గోపి, ప్రభావతి, కామేశ్వరి, ఈశ్వరమ్మ, విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ధన్యవాదములు. బిర్లంగి ఉమామహేశ్వరరావు, బీజేపీ అధ్యక్షుడు, శ్రీకాకుళం జిల్లా.
ఎంతోమంది పెద్దవాళ్ళు దీని వెనకాల ఉన్నారు. ఆ సందీప్ ఘోష్ ఆయన్ని కనీసం సస్పెండ్ చేయలేదు సరికదా, ఆయన ఇచ్చిన రాజీనామాను వెనక్కి తీసుకొని ఆయనకి ఇంకో మెడికల్ కాలేజీ ట్రాన్స్ఫర్ చేయడం, ఇదంతా ఏమిటి ఈ దారుణం? పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న అనేక సంఘటనలకి ఇది ఒక పెద్ద నిదర్శనం. ఇది దేశవ్యాప్తంగా కూడా మెడికల్కి సంబంధించినటువంటి అంశమే కాదు, మెడికల్కి సంబంధించిన డాక్టర్లకి పూర్తిగా రక్షణ కల్పించాలి, అది వాస్తవం. వాళ్ళకి ఒక చట్టం తీసుకురావాలి, అది వాస్తవం. వాళ్ళని రక్షించుకునే బాధ్యత మనందరిపై ఉంది, వాస్తవం. కానీ పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న సంఘటనలు, పశ్చిమ బెంగాల్లో నడి రోడ్డు మీద మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు, పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న అత్యాచారాలు, ఇంత జరుగుతున్న అక్కడ రాష్ట్రపతి పాలన విధించాలి విధించాలి అంటే మళ్ళీ రాజకీయ కోణం రంగు పులుముకుంటుందని చెప్పి ఆలోచించాల్సిన పరిస్థితి. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో ప్రజలే నిర్ణయించాలి, ప్రజలే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాలి. ఈ పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి పరిస్థితి దేశవ్యాప్తంగా కూడా ఎక్కడా లేదు. అయినప్పటికీ కూడా దేశవ్యాప్తంగా ఇవన్నీ ధర్నాలు చేసి ఆ పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ప్రభుత్వం అరాచకాన్ని మేము నిరోధించి దాన్ని ఎట్టి పరిస్థితి కూడా ఆ అమ్మాయికి జరిగినటువంటి అన్యాయం ఇంకెక్కడా జరగకూడదని చెప్పి ఒక మంచి చట్టం తీసుకొచ్చి నిందితులను పట్టుకోవాలని చెప్పి సిబిఐ కృషి చేస్తుంది. దానికి సంబంధించి త్వరలో ఆ నిజానిజాలు నిగ్గు తేలుతాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాను. నమస్కారం, ధన్యవాదాలు. యాభై మిల్లీగ్రాములు స్పెర్మ్ కూడా కౌంట్ ఆమె పోస్ట్ మార్టంలో ఉందని చెప్పి తెలియజేయడం జరిగింది. అంటే ఒక పది మంది చాలా పైశాచికంగా వ్యవహరించారు. ఎటువంటి సీసీటీవీ ఫుటేజీలు లేవు. దీనికి తోడు మమతా బెనర్జీ గారు తొమ్మిదో తారీఖున ఈ సంఘటన జరిగిందంటే ఎనిమిది రాత్రి ఆమె డ్యూటీకి వస్తే ఉదయం తెల్లవారితే తొమ్మిది మూడు నుంచి ఐదు వరకు ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటనని తప్పుదారి పట్టించేందుకు సంజయ్ రాయ్ అని చెప్పి ఒక నిందితుడిని తీసుకొచ్చి, ఆయన పోలీసు ఫ్రెండ్లీ పోలీసుగా ఉండే ఆయన తీసుకొచ్చి దీన్ని పక్కదారి పట్టించే వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. మూడు నుంచి ఐదులో సంఘటన జరిగితే ఏడు గంటలకి ఈ విషయం బయటకు వస్తే పది వరకు కూడా స్థానికంగా ఉన్న పోలీసులు ఎవరు దీన్ని పట్టించుకోలేనటువంటి పరిస్థితి. పది గంటల నుంచి పన్నెండు వరకు వాళ్ళ పేరెంట్స్ని అనుమతించలేని పరిస్థితి. పేరెంట్స్ అనుమతించక ముందు ఆమె ఏదో ఆమె మీద ఏదో నెట్టేయాలని చెప్పి నెపం నెట్టేయాలని చెప్పి ఆలోచన చేసినటువంటి పరిస్థితి. ఇంత సమయం వెచ్చించినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. ఇదంతా ముందస్తుగా తెలిసినటువంటి ప్లానింగ్. ఈరోజు దేశంలో అరాచకాలు సృష్టించాలని, దేశవ్యాప్తంగా అరాచకం సృష్టించి ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించాలని, ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఆలోచన తగ్గించాలి ప్రజలు అని చెప్పి ఎవరైతే వ్యవహారం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా బుద్ధి చెప్పే రోజులు త్వరలోనే రానున్నాయి. ఈ సంఘటన సంబంధించి సిబిఐ ఎంక్వైరీ ఈ రోజు నడుస్తుంది. పన్నెండు తారీఖున హైకోర్టు నేరుగా తీసుకుని సిబిఐకి ఇవ్వడంతో మమతా బెనర్జీ కూడా సిబిఐకి తొందరగా ఇప్పుడు ఉరిశిక్ష చేయండి అని చెప్పి ఆమె రాజకీయ నాటకానికి ప్రారంభం లేవనెత్తారు. ఇప్పుడు ఆమె కూడా ధర్నాలు చేయడం, రాస్తారోకోలు చేయడం, ఒక ముఖ్యమంత్రి ఆమె విఫలమైందని చెప్పి స్పష్టంగా కనిపిస్తున్నప్పటికీ వెంటనే సిబిఐ ఉరి తీసేలాగా పట్టుకోవాలి నిందితులని చెప్పి ఒక నాటకీయ పరిణామానికి తెరలేపడం, డెబ్బై ఎనభై మంది దుండగల్ని హాస్పిటల్లో పంపించి అవన్నీ ఆధారాలు లేకుండా సమూలంగా నాశనం చేయడం, ఏదైతే సెమినార్ హాల్ ఉందో ఆ సెమినార్ హాల్ మొత్తం అక్కడ ఎటువంటి ఆధారాలు లేకుండా పూర్తిగా సమూలంగా నాశనం చేసే పరిస్థితి. ఇవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేస్తుంటే ఏం తెలుస్తుంది. దీనిలో అలాంటి మహిళల మీద అనేక సంఘటనలు పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నప్పటికీ అక్కడ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా నిర్వహిస్తున్నటువంటి మమతా బెనర్జీ ముఖ్యమంత్రితో పాటుగా ఒక శాఖను కూడా నిర్వహిస్తూ ఒక ఆసుపత్రిలో ఒక మహిళా డాక్టర్, జూనియర్ డాక్టర్ మీద అత్యాచారం చేస్తూ చాలా దారుణంగా చంపివేసినటువంటి సంఘటన దేశవ్యాప్తంగా కూడా పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి అనేక అన్యాయమైనటువంటి సంఘటనల్లో చాలా ప్రధానమైన సంఘటన. దీనికి సంబంధించి వాళ్ళు పూర్తిగా వైఫల్యం చెందారు. దీనికి తోడు రాజకీయం చేయాలన్న ఆలోచనతో ఆ హాస్పిటల్లో జరిగినటువంటి సంఘటనల్ని పూర్తిగా మా తుడిచివేయాలన్న ఒక ఆలోచనతో చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు. ఒక మహిళా డాక్టర్కి ముప్పై ఆరు గంటల పాటు ఆమెకి ఒక డ్యూటీ వేయడమే చాలా పెద్ద తప్పు. వేసిన తర్వాత అక్కడ కావాల్సినటువంటి వసతులు లేవు. ఆమె ఆమెకు సంబంధించి ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ సంబంధించి సెక్రటరీ గారు అమిత్ మాల్యా గారు ఒక ఆడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఆసుపత్రిలో ఎవరైతే సందీప్ ఘోష్ అనే ప్రిన్సిపాల్ ఉండడం జరిగిందో, కరస్పాండెంట్స్ కమ్ ప్రిన్సిపాల్, ఆయనకు సంబంధించి ఆసుపత్రిలో జరుగుతున్నటువంటి అనేక అన్యాయాల మీద వాళ్ళు ఆమె మాట్లాడుకోవడంతో పాటుగా ఆమె ఏమైతే సంభాషణ చేశారో అవి ఆడియో టేప్ ద్వారా రిలీజ్ కావడం చాలా అనుమానాలు తావిస్తుంది. ఆమెను చంపే విధానం చూస్తే కేవలం అత్యాచారం చేయడం కాదు, చాలా దారుణంగా తన ప్రైవేటు వస్తు అవయవాల నుంచి రక్తం కారే అంశాలు కూడా మనం చోటు చేసుకోవడం జరిగింది. మెడ ఇరిగిపోయింది, రెండు కాళ్ళు.